స్వర్గీయ కాకా వెంకటస్వామి తొంభై ఐదో జయంతి వేడుకలను మందమర్రి పట్టణంలోని యువజన కాంగ్రెస్ నాయకులు మంద తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా కాకా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం కేకును కట్ చేసి మిఠాయిలను, పండ్లను పంపిణీ చేశారు. తదనంతరం వారు మాట్లాడుతూ పేదల పెన్నిధిగా పేరు తెచ్చుకొని తెలంగాణ రాష్ట్ర సాధనకు కీలక భూమిక పోషించిన కాకా వెంకటస్వామి సేవలను గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా ఆయన చూపిన సన్మార్గంలో నడుస్తూ ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వేణు, రాము, కృష్ణ, నర్సింగ్, పాషా, సంతోష్, గణేష్, పానీతో పాటు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
ఈనాడు దివంగత నేత కాకా వెంకటస్వామి గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా మందమర్రి మార్కెట్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు, ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకోవడం జరుగుతుంది. మరి కాకా వెంకటస్వామి గారు ఏడు సార్లు పార్లమెంటు మెంబర్గా గెలిచి మూడు సార్లు కేంద్ర మంత్రిగా చేసి ఆనాడు ఆనాడు సింగరేణి కార్మికులకు పెన్షన్ అనే విధానాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదీసినటువంటి ఒక గొప్ప మహా నేత. మరి ఆ నాయకుడిని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జయంతి వేడుకలు అధికారికంగా ప్రకటించినందుకు మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మరి కాకా వెంకటస్వామి వారసులుగా గడ్డం వివేక్ గారు, అలాగే గడ్డం వంశీకృష్ణ గడ్డం వంశీకృష్ణ గారు వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈనాడు తొంభై ఐదు తొంభై ఐదో జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా మందమర్రి మార్కెట్ లో వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.